హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియోలో అయితే మనకి TikCoin network సంబంధించిన ఒక అప్డేటెడ్ వర్షన్ యాప్ అయితే మనకైతే రాబోతుందండి. అంటే మన యాప్ అయితే కొన్ని కొత్త ఫీచర్స్ అయితే అప్డేటెడ్ వర్షన్ అయితే మనకైతే రిలీజ్ కాబోతుంది. దానికి సంబంధించి మన వాళ్ళైతే ఒక అఫీషియల్ పోస్ట్ అయితే ఇచ్చారండి. ఈ యొక్క పోస్ట్లో మనకైతే మొత్తం కూడా తెలుస్తుంది. దాంట్లో రాబోతున్న ఫీచర్స్ ఏమిటి, ఆ యొక్క అప్డేటెడ్ వర్షన్ మనకైతే ఎప్పుడు రాబోతుంది, ఎలా రాబోతుంది, మన లిస్టింగ్ ఎప్పుడు, మొత్తం కూడా క్లారిటీగా చదువుతానండి. ఈ యొక్క వీడియో అందరికీ కూడా ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్గాను ఇన్ఫర్మేటివ్గాను ఖచ్చితంగా ఉంటుందండి. అందరూ కూడా గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ వెలకందాలో పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేసినప్పుడైతే మన వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ అవుతుందండి. ఎందుకంటే ఈ యొక్క ఛానల్ బేస్ ఏమిటంటే జీరో ఇన్వెస్ట్మెంట్తో మంచిగా ఫ్రీ మైనింగ్ యాప్స్ గురించి మనం తెలుసుకోబోతున్నామండి. ఆ యొక్క మైనింగ్ యాప్స్ ద్వారా ఆర్థికంగా కొంచెం అయితే బలపడడానికి అవకాశాలు అయితే ఉన్నాయని మనకైతే ఇప్పుడిప్పుడే బాగా అర్థమవుతుందండి. సో ఆ యొక్క ఆలోచనని అందరిలో కూడా నింపాలి అనే ఉద్దేశంతో మనమైతే కొన్ని జెన్యూన్గా ఉండే మైనింగ్ యాప్స్ మాత్రం మైనింగ్ చేస్తున్నామండి. మైనింగ్ టోకెన్స్ మాత్రం చేసుకుంటున్నాము. సో వాటి గురించి అయితే మనం అయితే తెలుసుకోవడానికి అయితే ఈ ఛానల్ అయితే పెట్టడం జరిగిందని మన వాళ్ళందరి రిక్వెస్ట్ మేరకు. సో అందరూ కూడా సపోర్ట్ అయితే ఇస్తారని కోరుకుంటున్నానండి. అదైతే గమనించండి. కాబట్టి అందరూ కూడా చూసుకున్నట్లయితేనండి మనకి అఫీషియల్ ఎక్స్ పేజ్ కూడా ఉంది. మనకి అఫీషియల్ ఎక్స్ పేజ్ కూడా ఉంది. దాంట్లోనే మనకి అన్ని అప్డేట్లు కూడా రెగ్యులర్గా వస్తూ ఉంటాయండి. సో అదైతే మీరు గమనించాలి. కాబట్టి అందరూ కూడా మంచిగా మైనింగ్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. మన మైనస్ లిస్ట్ చూసినట్లయితేనండి మొత్తం నూట తొంభై మందిలో కేవలం నూట ఇరవై ఎనిమిది మంది మాత్రమే మనకైతే ఇక్కడ రెగ్యులర్గా మైనింగ్ చేసుకుంటున్నారండి. మొత్తం అయితే ఇక్కడ మనకి త్రీ లెవెల్స్ అయితే ఉంటుంది కమిషన్ అనేది. గమనించాలండి. మీ యొక్క మైనింగ్ స్పీడ్ అనేది ఇక్కడ త్రీ లెవెల్ మీద మనకైతే బేస్ అయితే ఉంటుంది. లెవెల్ వన్ అంటే డిగ్రీ అని పిలుస్తారు, one degree, two degree, three degree అండి. సో ఈ విధంగా ఉంటుంది. మీరు కూడా అర్థం కావాలి కాబట్టి ఈ యొక్క ఇన్ఫర్మ్ మీకు అయితే ఇస్తున్నానండి. సో అది గమనించండి. ఓకే, మ్యాక్సిమం అందరూ కూడా ఇంట్రెస్ట్గా ఉండి మైనింగ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. చేసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మనకైతే ఇవన్నీ స్ట్రైట్ ఏనండి. మనం ఎన్ని టోకెన్స్ మైనింగ్ చేసుకుంటే ఎన్ని టోకెన్స్ వస్తాయని కాకుండా మనకి పైలాగైతే మొత్తం ఇక్కడ డిజైన్ చేయడం జరిగిందండి. సో అందరూ కూడా అన్ని మంచి ప్రాజెక్టులు మనం వర్క్ చేస్తున్నాం కాబట్టి మీరు కూడా వర్క్ చేస్తారని కోరుకుంటున్నాను. మంచిగా మనకైతే ఇన్కమ్ కూడా రావడానికి అయితే ఈ యాప్స్ అనేవి మనకైతే వర్క్ అవుతాయండి. ఇంకో చిన్న విషయం అండి. సో ఇక్కడ చూడండి, my partner network, bonus and power ups, tick and social network కింద డార్క్ మోడ్ ఆప్షన్ అయితే మీకు కనిపిస్తుంది కదా, చూడండి. ఇది డార్క్ మోడ్ ఆప్షన్ అయితే ఆన్లో పెట్టుకున్నాను నేను, ఎందుకంటే వైలెట్ కలర్ బాగుంది కాబట్టి ఇలా పెట్టుకున్నాను. అది ఆఫ్ చేసుకుంటే ఈ విధంగా కనిపించింది. అదే మనం ఆఫ్ చేసుకుంటే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. కానీ నాకైతే ఈ డార్క్ మోడ్ అనేది బాగా సెట్ అయిందండి మన యాప్ లోగోకి అయితే. సో నేనైతే ఇక్కడ డార్క్ మోడ్ ఎప్పుడు కూడా ఆన్లో పెట్టుకుంటున్నాను. మీరు కూడా కుదిరినట్లయితే పెట్టుకోండి, లేదనుకుంటే మీరు ఎలాగా డార్క్ మోడ్లో తీసేసి నార్మల్ మోడ్ పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. నేనైతే ఇక్కడ ఫాలో అయ్యేదైతే డార్క్ మోడే. సో అదైతే గమనించండి. మనందరం కూడా త్వరలోనే కేవైసీ చేసుకోబోతున్నాము చేసుకోబోతున్నాము ఆ తర్వాత ఎవరికైనా ప్రాబ్లమ్స్ వచ్చిందనుకోండి కేవైసీలో, మన ఛానల్ నుంచి అయితే ఖచ్చితంగా గైడెన్స్ అయితే ఉంటుందండి, అదైతే చెప్పగలను. ఇంకో చిన్న విషయం అండి, మన ఛానల్కి సంబంధించిన వాట్సాప్ ఛానల్ కూడా రెడీ చేయడం జరిగింది. వాట్సాప్ ఛానల్ కూడా రెడీ చేయడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్నవారైతే ఛానల్లో జాయిన్ అవ్వండి. ఇది మీ ఇంట్రెస్ట్ మీద బేస్ ఉంటుంది. ఎందుకంటే దాంట్లో కూడా మన ఛానల్లో రావాల్సిన అప్డేట్లు విషయాలు అయితే కొంచెం ఎర్లీగా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. సో గమనించండి, లేదంటే కొంచెం సందర్భం లేట్ కావచ్చు. సో ఒకవేళ మీరు యూట్యూబ్ వీడియో నోటిఫికేషన్ మిస్ అయినా సరే వాట్సాప్ ఛానల్లో ఉంటే మీకైతే నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వారైతే ఈ వీడియో కింద లింక్ అయితే ఇచ్చాను, మన ఛానల్లో కూడా మీరైతే జాయిన్ అయితే అవ్వండి. మీ యొక్క ఇంట్రెస్ట్ మీద బేస్ ఉంటుందండి. లేదు సార్ మేము యూట్యూబ్లో డైరెక్ట్ వీడియో చూసుకుంటాం అనుకుంటే చూసుకోండి, ఇబ్బంది లేదు. కుదిరిన వాళ్ళైతే జాయిన్ అయితే అవ్వండి, అది మీ ఇష్టం అండి, ఇక్కడ బలవంతం ఏం లేదు. ఓకే, మనం వచ్చిన పోస్ట్ గురించి ముందుగా మాట్లాడుకోవాలండి. సో ఇదండి, మనకైతే జస్ట్ వన్ అవర్ బ్యాకే రావడం జరిగింది. జస్ట్ మనకి వన్ అవర్ బ్యాకే ఈ యొక్క పోస్ట్ అయితే రావడం జరిగింది. దీంట్లో మనకేముంది, కొత్త TikCoin యాప్ అప్డేట్కు మీరు సిద్ధంగా ఉన్నారా? అది అతి త్వరలో వస్తుంది. మన కోర్ టీం నుంచి వచ్చిన పోస్ట్ అండి ఇది. మనకైతే టిక్ కాయిన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేటెడ్ వెర్షన్ యాప్కి సంబంధించిన అప్డేట్ అయితే మనకి అఫీషియల్గా ఇవ్వడం జరిగింది. సో మనకైతే త్వరలోనే, అంటే డేట్ ఇక్కడ చెప్పలేదు, త్వరలోనే యాప్ అనేది ప్లే స్టోర్లో మనకైతే అప్డేటెడ్ వర్షన్ అయితే రాబోతుంది. మనందరం కూడా అప్డేట్ చేసుకోబోతున్నాం. మీరు, నేను, మనందరం కూడా అప్డేట్ అయితే చేసుకోబోతున్నామండి. సో మనకైతే మంచిగా మైనింగ్ జరుగుతుంది కాబట్టి మిస్ అవ్వద్దు, ఎందుకంటే మైనింగ్ స్పీడ్ అనేది త్వరలో తగ్గిపోయే అవకాశం ఉందండి. సో గమనించాలి. సో మనందరం కూడా మంచిగా మైనింగ్ చేసుకుంటున్నామండి. మనకైతే కొత్త అప్డేటెడ్ ఫీచర్స్తో యాప్ అయితే రాబోతుంది. అది ఎందుకు రాబోతుందో మనకి వివరణ ఇచ్చారండి. మరియు అది చాలా పెద్దదిగా ఉంటుంది. చూసారు కదండి, మనం ఊహించినంత పెద్దగా ఉండేలాగా డిజైన్ చేస్తున్నారండి. అంటే మన కమ్యూనిటీ రోజు రోజుకి బలపడుతుంది కాబట్టేనండి వాళ్ళు కూడా మంచి మంచి ఫీచర్స్ ఇద్దామని, మన కమ్యూనిటీకి వీలైనంత మేలు కలిగించాలి అనే ఉద్దేశంతోనే రావడం జరుగుతుంది. సో గమనించాలి అది. కానీ మేము తుది మెరుగులు దిద్దుతున్నాము అంటే అండి, యాక్చువల్గా మనకి ఇది నేను అనుకుంటున్నాను ఇది సెప్టెంబర్ మంత్ అని కదండి, మనకి అక్టోబర్ ఫస్ట్ వీక్లో వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అక్టోబర్ ఫస్ట్ వీక్లో వచ్చే ఛాన్సులు అయితే ఉన్నాయండి. ఇది నా సొంత ఒపీనియన్ మాత్రమే. సో ఫైనల్ స్టేజ్కి వచ్చేసిందంట. కొన్ని కొన్ని ప్యాచ్ వర్క్లు అయితే పెండింగ్ ఉన్నాయి, అవే చేస్తున్నారంట. మిమ్మల్ని ఉత్సాహపరిచేందుకు ఇక్కడ ఒక చిన్న స్నీక్ పీక్ ఉంది. అంటే ఒక పిక్ అయితే ఇచ్చారు. దీంట్లో అయితే మనకి ఆ అప్డేట్ వర్షన్ వచ్చినప్పుడు ఏం ఉంటాయి దాంట్లో ఫీచర్స్ వేసుకోవడానికి అయితే అవకాశం ఇచ్చారు. చూస్తూ ఉండండి, తవ్వుతూ ఉండండి. అంటే మైనింగ్ అండి, మన వాళ్ళైతే మైనింగ్ చేసుకోవడం చెబుతున్నారు. తెలుగు మీనింగ్ వచ్చేసరికి ఇలాగ తవ్వుతూ ఉండండి అని మనకి కొన్ని పదాలు అయితే కామెడీ కావచ్చు, ఇబ్బంది లేదు. మైనింగ్ చేసుకుంటూ ఉండండి మరియు సిద్ధంగా ఉండండి. TikCoin మనందరిదికి చెందుతుంది. సో మనందరం సొంతం అండి. ఎక్కువ మైనింగ్ చేసుకున్న వాళ్ళకైతే ఇంకా అత్యధికమైన బెనిఫిట్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. సో అందరూ కూడా గమనించాలి. కాబట్టి అందరూ కూడా మంచి మైనింగ్ చేసుకుని జరుగుతుంది కంపెనీ అయితే. సో ఈ పోస్ట్లో మనం కొంచెం అబ్జర్వ్ చేసినట్లయితే రెండు రకాలు ఉన్నాయి అప్డేట్లు.
లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే ప్రజా సమూహాలు అని ఉంది. ఇంకా లెఫ్ట్ సైడ్ చూడండి, సారీ రైట్ సైడ్ చూడండి, ప్రైవేట్ సమూహాలు. ప్రజా సమూహాలు అంటే ఏమిటి, ఈ ప్రైవేట్ సమూహాలు అంటే ఏమిటి అని డౌట్ రావచ్చండి. నేను అనుకుంటున్నాను ఈ ప్రజా సమూహాలంటే మనం ఎవరినైతే జాయిన్ చేస్తామో, మనం ఎవరినైతే డైరెక్ట్ రిలేషన్లో ఉంటామో, మన వాళ్ళు ఉంటారు కదా, మనం ఎవరైతే ఇక్కడ యాక్టివేషన్ చేయించి మన రిలేషన్ ఇచ్చి మనం అయితే వాళ్ళకి రిఫరల్ ఇచ్చామో వాళ్ళని మన ప్రజా సమూహాలు అనే వర్గంలో ఉంచుతారనుకుంటున్నారు. ప్రైవేట్ సమూహాలు అంటే ప్రైవేట్ టీం అని చెప్పుకోవచ్చండి. సో ఇక్కడ ప్రజా అంటే పీపుల్ అని చెప్పుకోవచ్చు, మన వాళ్ళు అయితే ఉన్నారు కాబట్టి మనకి తెలిసిన కమ్యూనిటీ ఉంటుంది, మనకు తెలియని ప్రైవేట్ కమ్యూనిటీ కూడా ఉంటుందండి. సో రెండు కూడా పోటాపోటీగా ఉంటాయి. ఇక్కడ ఈ పిక్లో అర్థం ఏంటంటే ఇక్కడ మన సభ్యులైతే కొంతమంది దేశాల నుంచి అయితే మైనింగ్ చేసుకునే అవకాశం ఇచ్చారండి. జర్మన్ నుంచి ఉన్నారు, ఇంగ్లీష్ అండ్ మన ఇంగ్లాండ్ నుంచి అయితే ఉన్నారు, ఇండోనేషియా నుంచి ఉన్నారు, అదేవిధంగా అర్జెంట్ మైనింగ్ నుంచి ఉన్నారండి. సో చాలా రకాల దేశాల నుంచి అయితే మనకైతే మైనింగ్ జరుగుతుంది. అందరి నుంచి కూడా మనకైతే సపోర్ట్ అయితే ఉంటుంది. ఈ ఫీచర్ అనేది రాబోతుంది, ఒక యాప్ అప్డేట్ వర్షన్ అయితే రాబోతుంది. వచ్చిన తర్వాత మనం కూడా అప్డేట్ చేసుకుందామండి, ఇబ్బంది లేదు, నేను గైడెన్స్ అయితే ఇస్తాను. సో అది వచ్చిన తర్వాత వీటి గురించి అయితే ఇంకా మనకి ఇన్డెప్త్ సమాచారం తెలుస్తుంది. అప్పటి వరకు కొంచెం వెయిట్ చేయండి అండి అందరూ కూడా. ఇన్డెప్త్గా తెలుసుకున్న తర్వాత మనం సరదాగా మాట్లాడుకుందాం ఒకరోజు అయితే. ప్రతిదీ కూడా మన మంచికేనండి. మన ఛానల్లో వచ్చే వీడియో కూడా మీకు బెనిఫిట్గా ఉంటుందని కొంచెం చెబుతాను. కొత్త అప్డేట్ అయితేనే చెబుతానండి. సో అదైతే మీరు గమనించాలి. కాబట్టి ఈ విధంగా మనకైతే మంచిగా రన్ అయితే అవుతుందండి మన కోర్ టీం కూడా. మీకు ఒకసారి చూపిస్తాను మన కోర్ టీంకి సంబంధించిన అకౌంట్ ఏ విధంగా ఉంటుందో మన ఎక్స్లో. ఏం లేదు, ఖాళీగా ఉన్నప్పుడు మీరు కూడా చూసుకుంటారని చూపిస్తున్నాను. ఇదండి టిక్ కాయిన్ కోర్ టీమ్ మనకి ఈ విధంగా ఉంటుందండి. మొత్తం ఇరవై ఎనిమిది వేల ఏడు వందలు అయితే మనకైతే మొత్తం ఫాలోవర్స్ అయితే ఉన్నారని చెప్పుకోవచ్చండి. మనకు సంబంధించిన అఫీషియల్గా ఉన్న పేజ్ అండి ఇది. TikCoin network core team అయితే మనకైతే ఈ విధంగా ఉందని చెప్పుకోవచ్చండి. సో ఈ విధంగా మనకైతే లేటెస్ట్ అప్డేట్ మనకైతే రాబోతుంది అని తెలియజేయడానికి మనకైతే ఈ పోస్ట్ అయితే వాళ్ళు ఇవ్వడం జరిగిందండి. మీకు కూడా మొత్తం కూడా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియో మంచిగా చూసి మీకైతే అర్థమయ్యేలా అనుకుంటున్నానండి. ఇంకా అదేవిధంగా ఎవరైతే మైనింగ్ స్టార్ట్ చేయలేదు మైనింగ్ కూడా చేయండి. ఇది స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంది కాబట్టి మనకైతే ఎన్ని కాయిన్లు వచ్చిందో బాగా అర్థమైపోతుందండి. అన్నీ కూడా మనకి తెలుస్తాయి. మన ఛానల్ అయితే మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుండండి, మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. మంచి జెన్యూన్ మైనింగ్ యాప్ల గురించి మాత్రమే మన ఛానల్లో వస్తుంది, అదైతే నేను చెప్పగలనండి, గమనించండి. ఇంకా అదేవిధంగా ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా అదేవిధంగా మన సభ్యులందరికీ కూడా వాట్సాప్లో షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, మీకు కుదిరిన వాళ్ళకైతే, ఎవరికైతే వీడియో ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటారో వాళ్ళకి మాత్రం షేర్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. మన వాట్సాప్ ఛానల్లో కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే జాయిన్ అవ్వండి, ఇబ్బంది ఏం లేదండి. మన ఛానల్కి అయితే మీ యొక్క సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకుంటున్నాను ఖచ్చితంగా. Thank you.